Welcome to Agmarks. ఇటీవల కాలంలో వ్యవసాయ అనుబంధ వ్యాపారాలపై ప్రజల్లో ఆసక్తి గణనీయంగా పెరుగుతోంది. కోళ్ల పెంపకం, డైరీ ఫార్మింగ్ వంటి వ్యాపారాలు ఇప్పటికే విస్తృతంగా ప్రాచుర్యం పొందాయి. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రాచుర్యం పొందిన మరో వ్యాపారం కుందేళ్ల పెంపకం. తక్కువ పెట్టుబడితో చిన్న ప్రదేశంలోనే ఎక్కువ లాభాలను అందించగల ఈ వ్యవసాయం ముఖ్యంగా చిన్న రైతులు మరియు వ్యాపారులు చేపట్టేందుకు అనుకూలంగా ఉంటుంది. కుందేళ్లు వేగంగా పెరిగి వేగంగా సంతానోత్పత్తి చేసే లక్షణం కలిగి ఉండటం వల్ల తక్కువ కాలంలోనే ఆదాయం అందించగలవు. ఇవి తక్కువ ఆహారంతో ఎక్కువ శరీర బరువును పెంచుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉండటంతో తక్కువ ఖర్చుతో వీటిని సులభంగా పెంచవచ్చు. ముఖ్యంగా కుందేళ్ల మాంసంలో ప్రోటీన్ అధికంగా ఉండి కొవ్వు తక్కువగా ఉండటం వల్ల ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ కారణాల వల్ల కుందేళ్ల పెంపకం మంచి ఆదాయ వనరుగా మారుతోంది. ఇక ఈ కుందేళ్లను ఎలా పెంచాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మన దేశంలో ప్రధానంగా రెండు రకాల కుందేళ్లను పెంచుతున్నారు. అందులో ఉన్ని కోసం పెంచే వాటిని అంగోరా కుందేళ్లని, మాంసం కోసం పెంచే వాటిని బ్రాయిలర్ కుందేళ్లని పిలుస్తారు. చల్లని వాతావరణాన్ని ఇష్టపడే ఈ అంగోరా కుందేళ్లను ప్రధానంగా జమ్మూ కశ్మీర్, సిక్కిం వంటి శీతల ప్రాంతాల్లో పెంచుతున్నారు. వీటిలో British Angora, German Angora, Russian Angora అని వివిధ రకాలు ఉన్నాయి. మన వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉండే New Zealand white, Soviet chinchilla, Flemish giant, grey giant మరియు కాలిఫోర్నియన్ వైట్ జాతుల కుందేళ్లను మాంసం ఉత్పత్తికి విస్తృతంగా పెంచబడుతున్నాయి. సాధారణంగా ఐదు నుంచి ఆరు నెలల వయస్సులో కుందేళ్లు తొలిసారిగా పిల్లలకు జన్మనివ్వటానికి సిద్ధంగా ఉంటాయి. అనంతరం ఆరు వారాల తర్వాత మళ్లీ పిల్లలను కనగలవు. ఒక్కో ఆడకుందేలు సంవత్సరానికి సుమారు ఆరు సార్లు ప్రసవించి ఒక్కోసారి ఐదు నుండి పన్నెండు పిల్లలకు జన్మనిస్తుంది. పిల్లలను పెట్టే సమయానికి వీటి కేజ్లో రెండు నుండి నాలుగు రోజుల ముందే కట్టెతో చేసిన నెస్ట్ బాక్సును ఉంచి అందులో వరిగడ్డి మొక్కలను పెట్టడం ద్వారా ఆడకుందేలు తన దేహం నుండి ఉన్నిని పీకి గూడును తయారు చేసుకుంటుంది. సాధారణంగా రాత్రి సమయంలో లేదా తెల్లవారుజామున ఆడకుందేలు బోనులోకి దూరి పదిహేను నుండి పదహారు నిమిషాలలో ఐదు నుంచి పన్నెండు పిల్లలను ఈనుతుంది. పుట్టిన పిల్లలు కేజ్ నుండి బయటకు రాకుండా నెస్ట్ బాక్సులో సురక్షితంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈనిన కుందేలుకు సరిపడా దాణా మరియు తాగునీరును అందించాలి. ఎందుకంటే ఇరవై రోజుల వరకు తల్లిపాలే పిల్లలకు ప్రధాన ఆహారం. పుట్టిన పిల్లలు ముప్పై నుండి యాభై గ్రాముల బరువుండి పది నుండి పదిహేను రోజుల వరకు చర్మంపై బూరు ఏర్పడదు. ఇరవై రోజుల తర్వాత గడ్డి మరియు దాణాను తినటం ప్రారంభిస్తాయి. సుమారు నాలుగు వారాల వయస్సులో పిల్లల్ని తల్లి నుంచి వేరు చేయటం ఉత్తమం. చిన్నపిల్లలను ఎలుకలు, పందికొక్కులు, పిల్లుల బారి నుంచి రక్షించుకోవాలి. సుమారు పన్నెండు వారాల తర్వాత ఇవి విక్రయించటానికి అనుకూలంగా ఉండి అమ్మే సమయంలో వాటి బరువు కనీసం రెండు కిలోలు ఉండేలా చూసుకోవటం ద్వారా మంచి లాభాలను పొందవచ్చు. ప్రతి కుందేలకు రోజుకు సుమారు ఒక లీటరు త్రాగునీరు, రెండు వందల నుండి మూడు వందల గ్రాముల దాణా మరియు రెండు వందల గ్రాముల పచ్చిమేత అవసరమవుతుంది. క్యారెట్, క్యాబేజీ ఆకులు, గరిక, బర్సిం, లూసర్న్ వంటి గడ్డి రకాలను కుందేళ్లు ఇష్టంగా తింటాయి. రైతులు తమ భూముల్లో పచ్చిగడ్డిని పెంచుకోవటం ద్వారా దాణా ఖర్చును గణనీయంగా తగ్గించుకోవచ్చు. ఒక క్వింటాలు దాణా మిశ్రమాన్ని తయారు చేసేందుకు యాభై కిలోల మొక్కజొన్న, రెండు కిలోల వేరుశనగ చెక్క, ఇరవై ఐదు కిలోల తవుడు మరియు మూడు కిలోల లవణ మిశ్రమం అవసరమవుతాయి. వీటిని కేజ్ పద్ధతిలో సులభంగా పెంచుకోవచ్చు. ప్రతి ఆడ కుందేలుకు రెండు పాయింట్ ఐదు పొడవు ఇంటూ ఒకటి పాయింట్ ఐదు ఇంచుల వెడల్పు అండ్ ఒక ఇంచు ఎత్తు, మగ కుందేలుకు ఒకటి పాయింట్ ఐదు ఇంచుల పొడవు ఇంటూ ఒకటి పాయింట్ ఐదు ఇంచుల వెడల్పు ఇంటూ ఒక ఇంచు ఎత్తు పరిమాణం గల కేజీలు సరిపోతాయి. కుందేళ్ల షెడ్లను ప్రశాంతమైన, పరిశుభ్రమైన, ఎత్తైన ప్రదేశంలో తూర్పు పడమర దిశల్లో కట్టాలి. అయితే ఫామ్ను రోడ్డు పక్కన కట్టడం వల్ల శబ్దానికి కుందేళ్లు భయపడి ఒత్తిడికి గురై ఉత్పాదక సామర్థ్యం తగ్గిపోతుంది. షెడ్లోకి గాలి, వెలుతురు పుష్కలంగా వచ్చి ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండే విధంగా చూసుకోవాలి. ఎండాకాలంలో అయితే షెడ్పై వరిగడ్డి కప్పి స్ప్రింక్లర్ల ద్వారా నీటితో తడపటంతో పాటు షెడ్ల చుట్టూ తడి గోనె సంచులు కట్టాలి. అలాగే చలికాలంలో ఈదురుగాలులు రాకుండా గోనె పట్టాలను కట్టడం అవసరం. కుందేళ్ల ఫారం చుట్టూ నీడనిచ్చే చెట్లు నాటాలి. షెడ్డులోని వ్యర్థాలను రోజూ కడిగివేయటంతో పాటు వారానికి ఒకసారైనా పినాయిల్తో షెడ్లు ఫ్లోరింగ్ను శుభ్రం చేసుకోవాలి. కేజ్లో పేరుకుపోయిన వెంట్రుకలను, బూజును నెలకోసారి బర్నర్తో కాల్చి దాణా, నీళ్ల కుండలను ఆరు నెలలకోసారి శుభ్రపరిచి నీటిలో ముంచి ఆరబెట్టి వాడాలి. నెస్ట్ బాక్సులను ఈనిన తర్వాత ప్రతిసారి డెట్టాల్తో గాని సోడియం హైడ్రాక్సైడ్తో గాని శుభ్రం చేసి ఎండబెట్టి వాడటం ద్వారా కుందేళ్ల ఆరోగ్యాన్ని కాపాడవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే మన దేశంలో ప్రధానంగా రెండు రకాల కుందేళ్లను పెంచుతున్నారు. అందులో ఉన్ని కోసం పెంచే వాటిని అంగోరా కుందేళ్లని, మాంసం కోసం పెంచే వాటిని బ్రాయిలర్ కుందేళ్లని పిలుస్తారు. మన వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉండే New Zealand white, Soviet chinchilla, Flemish giant, grey giant మరియు కాలిఫోర్నియన్ వైట్ జాతుల కుందేళ్లను మాంసం ఉత్పత్తికి విస్తృతంగా పెంచబడుతున్నాయి. సాధారణంగా ఐదు నుంచి ఆరు నెలల వయస్సులో కుందేళ్లు తొలిసారిగా పిల్లలకు జన్మనివ్వటానికి సిద్ధంగా ఉంటాయి. ఒక్కో ఆడకుందేలు సంవత్సరానికి సుమారు ఆరు సార్లు ప్రసవించి ఒక్కోసారి ఐదు నుండి పన్నెండు పిల్లలకు జన్మనిస్తుంది. ఈనిన కుందేలుకు సరిపడా దాణా మరియు తాగునీరును అందించాలి. ఎందుకంటే ఇరవై రోజుల వరకు తల్లిపాలే పిల్లలకు ప్రధాన ఆహారం. ఇరవై రోజుల తర్వాత గడ్డి మరియు దాణాను తినటం ప్రారంభిస్తాయి. చిన్నపిల్లలను ఎలుకలు, పందికొక్కులు, పిల్లుల బారి నుంచి రక్షించుకోవాలి. సుమారు పన్నెండు వారాల తర్వాత ఇవి విక్రయించడానికి అనుకూలంగా ఉండి అమ్మే సమయంలో వాటి బరువు కనీసం రెండు కిలోలు ఉండేలా చూసుకోవటం ద్వారా మంచి లాభాలను పొందవచ్చు. ప్రతి కుందేలుకు రోజుకు సుమారు ఒక లీటర్ త్రాగునీరు, రెండు వందల నుండి మూడు వందల గ్రాముల దాణా మరియు రెండు వందల గ్రాముల పచ్చి మేత అవసరమవుతుంది. క్యారెట్, క్యాబేజీ ఆకులు, గరిక, బర్సిం, లూసర్న్ వంటి గడ్డి రకాలను కుందేళ్లు ఇష్టంగా తింటాయి. ప్రతి ఆడ కుందేలుకు రెండు పాయింట్ ఐదు ఇంచుల పొడవు ఇంటూ ఒకటి పాయింట్ ఐదు ఇంచుల వెడల్పు ఇంటూ ఒక ఇంచు ఎత్తు, మగ కుందేలుకు ఒకటి పాయింట్ ఐదు ఇంచుల పొడవు ఇంటూ ఒకటి పాయింట్ ఐదు ఇంచుల వెడల్పు ఇంటూ ఒక ఇంచు ఎత్తు పరిమాణం గల కేజీలు సరిపోతాయి. కుందేళ్ల షెడ్లను ప్రశాంతమైన, పరిశుభ్రమైన, ఎత్తైన ప్రదేశంలో తూర్పు పడమర దిశల్లో కట్టాలి. నెస్ట్ బాక్సులను ఈనిన తర్వాత ప్రతిసారి డెట్టాల్తో గాని సోడియం హైడ్రాక్సైడ్తో గాని శుభ్రం చేసి ఎండబెట్టి వాడటం ద్వారా కుందేళ్ల ఆరోగ్యాన్ని కాపాడవచ్చు.